మా ఊళ్ళో వర్షం పడుతుందండి. ఈ చల్లబాటి వేళ ఏదో ఒకటి తినాలనిపించింది. రండి మా వంటగదిలోకి వెళ్ళిపోదాం. చూశారుగా వర్షం. ఇప్పుడు మనం మా కిచెన్లోకి వచ్చాం.
అత్త ఈసారి చూసినప్పుడు చూడు వర్షం పడితే అంటారు.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, పుట్టగొడుగుల పకోడీ మీకోసం. అదేనండి మష్రూమ్ అంటారు కదా, ఆ పకోడీ మీకోసం చేసి చూపిస్తాను, రండి చూసేద్దాం. ఇప్పుడు నేను మష్రూమ్ పకోడీకి ఒక పావు కేజీ మష్రూమ్ తీసుకున్నాను. వాటిని ముందుగా ఒక బౌల్లో తీసుకుని మంచినీటితో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను అన్నమాట. చూసారుగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, కర్రీ మసాలా వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఇలాగా మష్రూమ్స్ని పెద్దవైతే నాలుగు భాగాలుగాను, చిన్నవైతే రెండు భాగాలుగాను కట్ చేసుకుని వాటిని ముందుగా మనం పకోడీ వేయడానికి వాటిని సిద్ధం చేసుకున్నాం అన్నమాట. చూసారుగా, చాలా ఈజీగా మనం స్నాక్స్ని తయారు చేసుకోవచ్చు. ఇదిగో ముందుగా మనం కట్ చేసిన మష్రూమ్స్ వాటిలో కలపడానికి చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయి. కార్న్ఫ్లవర్, శనగపిండి, అదేవిధంగా మనం ముందుగా సిద్ధం చేసుకున్న కరివేపాకు, మసాలా దినుసులు, కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం పకోడీ తయారు చేయడానికి మనం రెడీ అవుదాం అన్నమాట. చూడండి, మనం కట్ చేసిన మష్రూమ్ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడు స్పూన్లు కానీ నాలుగు స్పూన్లు కానీ వేసుకున్నాం. అందులోనే కార్న్ఫ్లవర్ ఒక రెండు స్పూన్లు, అలాగే దానికి అవసరమైన శనగపిండి కొద్దిగా, మరి ఎక్కువ కాకుండా అదొక స్పూన్ ఫుల్గా, masala, curry masala, mutton chicken masala రెండు కలిపి వేసుకుంటున్నాం అన్నమాట టేస్ట్ కోసం. అలాగే కొత్తిమీర, కొంత కరివేపాకుని అలా తురుముకుని వేసుకోవడం వల్ల మంచి సువాసన వెదజల్లుతుందన్నమాట. లేక అవసరమైనంత ఉప్పు వేసుకుని పొడి లేకుండా మొత్తం మష్రూమ్కి మనం వేసిన ఈ ఐటమ్స్ అన్నీ పట్టేలా చక్కగా చేత్తో కలుపుకున్న తర్వాత ఇదిగో ఇందులో మరొకటి మర్చిపోయాం, కారం, సరిపడంత కారం ఒక టేస్ట్ కోసం. కారం లేకపోతే మనకు పకోడీ రుచి అనేది ఉండదు. కారం వేసిన తర్వాత ఇదిగో ఇట్లా కరిగి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పకోడీ తయారీ సిద్ధమవుతున్నాం. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఆయిల్ బాణల్ని అందులో పెట్టి మంచి నూనె వేసి అది వేడెక్కే వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. చూసారుగా, సరిపడగా మంచి నూనె వేసిన తర్వాత నూనె బాగా కాగిన తర్వాత మనం పకోడీ మనం ముందుగా సిద్ధం చేసుకున్న మష్రూమ్ను ఇలా వేయడం బాగా దోరగా వేగేలా మనం చూసి ఇంకా మనం తినడానికి రెడీ అవుదాం. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంతో టేస్టీగా ఉండేవి. ఈ వర్షాకాలం మన ఇంట్లో పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి చాలా బాగుంటాయి. వీటి ఆరోగ్యానికి ఆరోగ్యం ఈ చికెన్ మటన్ కన్నా మష్రూమ్స్లో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని ఈ విధంగా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. చూసారుగా ఎంత కలర్ఫుల్గా తయారయ్యాయి. చూసారుగా
పోలీసుల నిర్లక్ష్యం, వైఫల్యం, చేతగానితనమా?
మష్రూమ్ పకోడీ వేడి వేడిగా తినేద్దాం రండి, ఎలా ఉందో.
లేదు వీళ్ళు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు
ఇలా నిమ్మకాయ పిండుకుని వేడి వేడి తింటే ఉంటుంది మీకు.
నూట ఇరవై నాలుగు మందిని అరెస్ట్ చేశారు, ఆరు వందల ముప్పై తొమ్మిది మంది ఇంకా అరెస్ట్ చేయలేదని. అరెస్ట్ చేయకపోవడానికి కారణం ఏం కనిపిస్తుంది?
బా క్రిస్పీగా చాలా బాగుందండి.
వెళ్ళి సిద్ధేశ్వరరావుకి లెటర్ ఆరు వందల ముప్పై తొమ్మిది మంది ఉంటే కనుక పార్టీలకు అతీతంగా
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.